Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలు బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మాకు పని పట్ల తోడుగా ఉన్నారు, మా రాకపోకలను భద్రపరిచారు, మా పనులన్నింటిలో నాయన విజయాన్ని ఇచ్చారు తండ్రి. అందరిని బట్టి మీకు వందనాలు. అనేక ఆపదల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఇదిగో నాయన తండ్రి, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోయి ఉంటే దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక నాయన మా యెడల కృప చూపించండి. మా కోసం మీద శిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఎంతమంది బిడ్డలు నాయన ప్రార్థన వసతి కోరి ఉన్నారు, వాళ్ళందరికీ నాయన మీ కృప చూపించండి, సహాయం దయచేయండి, మీకు దయ చూపించండి నాయన. తండ్రి, ఏ అవసరత, ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మేలుతో నింపండి, సహాయం దయచేయండి. ఈ రాత్రి గల సమయంలో మీరే తోడుగా ఉండండి, సుఖమైన నిద్ర నుండి చురుకైన మేలుకొనివ్వండి. వేగం లేచి నాయన మేము స్తుతించుకోండి, మాకు పని పాటలు ప్రవేశించి భాగ్యాన్ని అనుగ్రహించండి నాయన. తండ్రి, ఇక నాయన తండ్రి, మరొకసారి నాయన మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.